హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే కనుక దుర్గమ్మ గుడికి అయితే వెళ్ళిపోయామండి, విజయవాడ అనమాట. విజయవాడలో అమ్మవారి దుర్గామల్లేశ్వర స్వామి వారి కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఈరోజు ఏకాదశి, చాలా మంచి రోజట. సో అందుకని చెప్పేసి మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది. ఆ తల్లి ఆశీస్సులు మనందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడే ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే ఇంకా గ్రో అవ్వాలని, వాళ్ళందరికీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అండ్ మానిటైజేషన్ త్వరగా అయిపోవాలని, ఆల్రెడీ ముందుగానే ఎప్పటి నుంచో రన్ చేసే వాళ్ళకైతే వాళ్ళకు కూడా ఇంకా మంచి ఫ్యూచర్ ఉండాలని నేనైతే ఆ అమ్మవారిని అయితే కోరుకున్నాను. సో మనందరికీ మంచి జరగాలని ఆ తల్లిని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను అనమాట. సో ఇదిగోని చూడండి, అవుట్ సైడ్ అయితే తీసాను, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. ఇదిగోండి ఇటు సైడ్ వచ్చేసరికి అయితే మెట్ల పూజ అవన్నీ జరిగాయి అనమాట. ఈరోజు ఏకాదశి సందర్భంగా తల్లికి అయితే చాలా బాగా అన్ని హోమాలు కానీ చండీ యాగాలు కానీ అన్నీ అయితే బాగా చేశారు ఈరోజు. మేమైతే కనుక ఈరోజు వెళ్ళడం చాలా అదృష్టంగా అయితే భావించాం అనమాట. ఎందుకంటే ఈరోజు తల్లికి చండీ యాగాలు కానీ హోమాలు, అలాగే తల్లికైతే మంచిగా అయితే ఈరోజు అలంకారాలు చేయడం కానీ అంతా చాలా బాగా చేశారనమాట. ఏకాదశి సందర్భంగా తల్లికైతే ప్రత్యేక పూజలు అయితే బాగా చేశారు. సో ఇదిగోండి అవుట్ సైడ్స్ అయితే నేను కవర్ చేయగలిగాను అనమాట, లోపలికి మొబైల్స్ ఎలవ్ లేకపోవడం వల్ల. ఆ తల్లి దివ్య దర్శనాన్ని అయితే చూడండి. బయట నుంచి అయితే కనుక తల్లి మనకి ఇక్కడ మెట్ల పూజ ఇవన్నీ చేయడం కానీ, అలాగే తల్లిని చూడండి అక్కడ సింహం మీద తల్లి అయితే కనుక ఎలా అసురవధ చేస్తున్నారో ఆ దివ్య దర్శనం చూడండి. చూడడానికి నాకైతే రెండు కళ్ళు అయితే సరిపోలేదు ఈరోజు, అమ్మవారు అంత చాలా బాగున్నారనమాట. సో ఆ తల్లి దయ వల్ల మనందరం చాలా బాగుండాలనేదే నా యాంబిషను. సో ఇక్కడ వచ్చేసరికి అయితే కనుక మెట్ల పూజ చేస్తున్నారండి ఈరోజు, మెట్ల పూజ అవన్నీ చేస్తున్నారు. నిమ్మకాయల దండలు కూడా ఇవ్వమని చెప్పారనమాట. ఎందుకంటే ఈరోజు నిమ్మకాయల దండ ఇవ్వడం వల్ల ఏంటంటే ఏకాదశి సందర్భంగా ఆదివారం, అది కాక ఆదివారం అవ్వడం వలన ఈరోజు బాగా జరుగుతుందంట. ఇదిగోండి మా హస్బెండ్ అయితే ఇటు సైడ్ ఉన్నారు, నేను వీడియో లాక్ చేస్తున్నాను, తనైతే ఇంక ఇటువైపు వచ్చారనమాట. ఇదిగోండి చూడండి, ఇటు సైడ్ వచ్చేసరికి అయితే కనుక కొంచెం ఫ్రంట్లో అయితే కనుక అమ్మవారికి దీపాలు, అఖండ దీపాలు వెలిగిస్తారు కదా, అదిగోండి దీపాలు అఖండ దీపాలు అన్నీ వెలిగించారనమాట. అండ్ అలాగే తాంబూలాలు కూడా సమర్పించారు అమ్మవారికి అయితే. తన ఆ చల్లని తల్లి దివ్య ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పేసి తాంబూలాలు కూడా తల్లికైతే సమర్పించి తల్లికైతే ప్రత్యేకమైన పూజలు గౌరీదేవిని చేసుకుని ప్రత్యేకమైన పూజలు కూడా ఈరోజు చేయడం అయితే జరిగిందనమాట. ఇదిగోండి తల్లి మేడ అనమాట, ఏడు అంతస్తులు ఉంటుంది కదా దుర్గమ్మ తల్లిది. సో విజయవాడలో ఆ తల్లి ఇంద్రకీలాద్రిపై ఎంత దివ్యంగా ఉన్నారంటే ఈరోజు చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదనమాట. సో చూడండి ఇది లోపలికి ఎంట్రన్స్ అనమాట. సో మ్యాక్సిమం విజయవాడ ఇంద్రకీలాద్రి అంటే తెలియని వాళ్ళంటూ ఉండరు నాకు తెలిసి అయితే ఆల్మోస్ట్గా. సో నేనైతే కనుక కొంచెం బయట అయితే కవర్ చేయగలిగాను. ఈరోజు టెంపుల్కి వెళ్ళడం వీడియో అయితే వేరేదేమీ బ్లాక్ చేయలేదు. అలాగే ఆ తల్లిని ఈరోజు మీ అందరికీ చూపించాలని నేనైతే చాలా అనుకున్నాను, బట్ అయితే పాసిబుల్ కాలేదు. సో బయట వరకైనా చూపించాలి, ఆ తల్లి ఆశీస్సులు మనందరిపై ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం జరిగిందనమాట.
సో ఓంకారనాథం చూడండి, అక్కడ ఓం అనేది ఎలా శక్తివంతమైనది అనమాట. సో మనం టెంపుల్కి ఎంటర్ అవ్వడంతోనే ఓం అని అయితే ఉంటుంది కదా. సో అదిగోండి ఓం కూడా నేను కవర్ చేశాను. ఆకాశం చూడండి ఎలా ఉండిందో. మళ్ళీ మేము రిటర్న్లో ఉండగా వర్షం కూడా ఫుల్ పడిందండోయ్, వర్షం ఫుల్ ఉండిందనమాట. అన్ని ప్లేసెస్లో వర్షాలు అయితే ఉన్నాయి. కొంతమందికి అయితే వర్షాలు పడడం వల్ల హ్యాపీనెస్సే, కొంతమందికి అయితే కొంచెం సాడ్ థింగ్స్ ఉన్నాయేమో మేబీ. సో చూడండి ఓంకారం అయితే చూడండి. ఆ తల్లి దయ వల్ల అందరికీ మంచిగా జరగాలని, ఈ వర్షాల వలన కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రాకూడదని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరిగిందనమాట. సో అదిగోండి చూడండి కొండలు కానీ ఆ సరౌండింగ్స్ చూడండి. అసలు ఆ ఎంట్రన్స్ అవ్వడమే చాలు తల్లి దర్శనం జరిగిపోయినంత హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే కనుక. సో వన్ ఇయర్ తర్వాత అయితే మేము గుడికి అయితే వెళ్ళడం జరిగింది. ఈరోజు మా హస్బెండ్ మొక్కు కూడా ఇస్తారు, చూసారు కదా వీడియోలో వచ్చేసి తనైతే గుండు కూడా చేయించుకోవడం జరిగింది. సో ఓం చూడండి, ఆ ఓం చూస్తేనే నాకైతే ఆ తల్లిని దర్శించినంత హ్యాపీగా అనిపించింది అనమాట. సో అవుట్ సైడింగ్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. అండ్ అలాగే చూడండి ఇదంతా నీట్గా ఎలా కనిపిస్తుందో, అదంతా నేచరు బ్యూటిఫుల్గా. ఇటు సైడ్ వచ్చేసరికి అన్ని షాప్స్ ఉన్నాయండి. ఇదిగోండి షాప్స్ అనమాట. షాప్స్ కూడా బ్లాక్ చేశాను. చాలాని బ్యాంగిల్స్ కానీ అవన్నీ చాలా బాగున్నాయి. షాప్స్ కూడా అన్ని వస్తువులు అయితే కనుక కొంచెం సరసమైన రేట్లకే ఇస్తున్నారు. వస్తువులన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇటు సైడ్ అంతా వచ్చేసరికి షాప్స్ అవన్నీ ఉంటాయి కదా, అటు సైడ్ ఇటు side left and right. So shops అన్నీ ఉన్నాయన్నమాట. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో నన్ను తప్పకుండా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఆ తల్లి దయ వల్ల ఆ తల్లి ఆశీస్సులు మనందరికీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరం బాగుండాలి ఆ తల్లి దయ వలన. దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనందరిపై మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను friends. Thank you friends, bye friends.